సాధారణంగా పాములు తన గుడ్లను తానే తినేస్తుంది అని అంటుంటారు. దాని సంగతి పక్కన పెడితే ఓ భారీ నాగుపాము మరో నాగుపామును మింగేసింది. అది కూడా జనావాసాల మధ్య అందరూ చూస్తుండగానే అమాంతం మింగేసింది. ఈ ఘటన srikakulam జిల్లా పలాస రైల్వే కాలనీలో జరిగింది. రైల్వే కాలనీలోని ఎస్సీ ఎస్టీ శ్రామిక యూనియన్ కార్యాలయం గేటు దగ్గర రెండు నాగుపాముల మధ్య భీకరమైన పోరు జరిగింది. దానిని స్థానికంగా ఉన్న రైల్వే పారిశుద్ధ్య కార్మికులు, స్థానికులు గమనించారు. అలా దగ్గరగా చూస్తూ ఉండంగానే ఒక పామును మరో భారీ నాగుపాము నోట కరిచి మింగేసింది. అది చూసిన స్థానికులు ఆశ్చర్యపోయారు. కొందరు తమ మొబైల్స్లో ఆ దృశ్యాన్ని చిత్రీకరించారు. ఓ భారీ నాగుపాము 2 అడుగులున్న మరో నాగుపామును మింగేసిన దృశ్యం చూసిన వారికి ఒళ్ళు గగురు పొడిచింది. అందరూ గుమిగూడి చూస్తున్నా ఆ చప్పుడికి కూడా ఏమాత్రం వెనక్కి తగ్గలేదు ఆ పెద్ద పాము. అయితే ఆ పెద్ద పాము నోటి నుండి బయటపడేందుకు చిన్నపాము తీవ్రంగానే ప్రతిఘటించినా అది ఏమాత్రం ఫలించలేదు. చివరికి చిన్నపాము పెద్దపాము కడుపులోకి నెమ్మదిగా జారిపోయింది. సర్పాల మధ్య ఆహార అన్వేషణలో భాగంగా జరిగిన జీవన పోరాటంలో చిన్నపాము పెద్దపాముకు ఆహారమైంది. అయితే చిన్నపామును మింగేశాక కూడా భారీ నాగుపాము అక్కడే తిష్ట వేసుకుని ఉంది. దీంతో స్థానికులు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. అధికారుల ఆదేశంతో ఈస్టర్న్ గార్డ్ వైల్డ్ లైఫ్ సొసైటీకి చెందిన స్నేక్ క్యాచర్ ఓంకార్ త్యాడి రంగంలోకి దిగారు. ఘటనాస్థలికి చేరుకుని భారీ నాగుపామును బంధించారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అనంతరం ఆ నాగుపామును కొసంగిపురం సమీపంలోని అటవీ ప్రాంతంలో విడిచిపెట్టారు స్నేక్ క్యాచర్.